తెలుగు వీరలేవరా దీక్ష భూని చా సాగరా, భరతమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఈ పాట విన్న ప్రతి ఒక్క భారతీయుడికి గుర్తొచ్చేది ముందుగా మన మన్యం దొర అల్లూరి సీతారామరాజు గారు. వారి యొక్క నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన మొత్తం భారతదేశ స్వాతంత్ర సమరయోధుల్లో ఒక మహోజ్వల శక్తిగా, అలాగే తను మడమ తిప్పని పోరాట యోధుడిగా, ఏదైతే పేద ప్రజల మీద, కొండజాతి ప్రజల మీద ఏవైతే అక్రమాలు అన్యాయాలు చేశారో బ్రిటిష్ ప్రభుత్వం, వారి గుండెల్లో గుణపాలు అలాగే బాణాలు దించినటువంటి ఒక అగ్గి కనిక మన మా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయన తను చేసినటువంటి, తను జీవించింది ఒక ఇరవై ఏడు సంవత్సరాల మట్టికే అయినప్పటికీ కూడా చాలా చిన్న జీవితం అయినది. ఆ జీవితంలో కూడా ఎవరు చేయనంత దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి మరి ఒక దేశ చరిత్రలోనే ఒక అధ్యాయాన్ని, కేవలం ఒక రెండు మూడు పుటలు కాకుండా ఒక అధ్యాయాన్ని ఆయన రచించుకున్నటువంటి మహా అగ్గి వీరుడు మన మన్యం దొర అల్లూరి సీతారామరాజు గారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున మరి విజయనగరంలోని పాండ్రగి జిల్లాలో వెంకటరామరాజు అలాగే సూర్యనారాయణమ్మ గారి సంతానంగా జన్మించడం జరిగింది. ఆయన జన్మించినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా సమాజంలో ఏం జరుగుతుందని నిశితంగా గమనించడం, గమనించడమే కాకుండా వా ఆ అన్యాయాలను కానీ, అక్కడ ఏదైనా అవసరం ఉంటే కానీ ప్రజలకు ఏ విధంగా సహాయపడాలి అని ఒక సహాయం చేసే ధోరణితో ఆయన ముందుకు సాగడం జరిగింది. ఆయన నేర్చుకున్నటువంటి సంగీత సంస్కృతం, అలాగే ఏదైతే ఆయన నేర్చుకున్నటువంటి మూలికా వైద్యం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందిస్తూ మరి ఇరవై రెండవ ఏటనే తనకున్నటువంటి కొద్ది వనరులతో, కొద్ది సైన్యంతో మరి ఎంతో ధైర్యంతో బ్రిటిష్ వారి మీద ఆయన యుద్ధానికి, సాయుధ పోరాటానికి కదం తొక్కడం జరిగింది. ఇరవై ఆ గత మొత్తం ఐదు సంవత్సరాలు కూడా ఎంతో వీరోచితంగా పోరాడి ఇరవై ఏడవ సంవత్సరంలో ఆయన పరమపదించడం జరిగింది. ఆ చిన్న జీవితం అయినప్పటికీ కూడా ఆ జీవితంలో ఆయన సాధించినటువంటి ఏదైతే గొప్ప ఇది ఉందో అదంతా కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి యువత తాము చదువుకున్నామా, చదువు చదువుకున్న దానికి ఉద్యోగం చేసుకున్నామా అనే ధోరణిలో మాత్రమే ఉంటున్నారు. అలా కాకుండా తమకున్నటువంటి జీవితంలో ఏదైతే మనం చదువుకున్నామో దాన్ని అన్నింటి కూడా మనం అటు ఫ్యామిలీని కేటాయిస్తూ, అలాగే మన ఉద్యోగాన్ని కేటాయిస్తూ, సామాజిక కార్యక్రమాలు కూడా చేస్తూ, మరి సమాజంలో ఉన్నటువంటి అన్యాయాలను అక్రమాలను అరికడుతూ, మనకున్నటువంటి గొంతుకని విప్పుతూ, మరి మనమంతా కూడా సంఘటితంగా బయలుదేరితే మన భారతదేశంలో కూడా ఎలాంటి అరాచకాలు అక్రమాలు జరగకుండా అంతా సాఫీగా ఉంటుంది. భారతదేశం ఇంకా బలంగా అయి మరి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని ప్రజలందరికీ తెలియజేస్తూ మరొక్కసారి అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.